కేంద్రప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆశాజనకంగా ఉందని రాష్ట్ర పారిశ్రామిక వాణిజ్య మండలి అభిప్రాయపడింది. ఈ బడ్జెట్ వల్ల ఉద్యోగ ఉపాధి లక్ష్యాల పెంపునకు బలమైన పునాది పడే అవకాశం ఉందని టాప్సీ అధ్యక్షుడు జయదేవ్ పేర్కొన్నారు. హైదరాబాద్లోని టాప్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు వాణిజ్యవేత్తలు, ఆర్థిక నిపుణులు పాల్గొన్నారు. ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగాన్ని ఆసక్తిగా తిలకించారు. కొత్తగా పదకొండు ఎయిమ్స్ల ఏర్పాటు, జిల్లాల్లో మెడికల్ కళాశాలల ఏర్పాటు సహా అనేక అంశాలు బడ్జెట్లో ప్రస్తావించడం అభినందనీయమని జయదేవ్ చెప్పారు. నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాలకు ఆమోదయోగ్యంగా ఉందని ఆర్థికవేత్త సుధీర్ అభిప్రాయపడ్డారు. పన్నుల విషయంలో ఎలాంటి మార్పులు లేకపోవడం ఊరట కలిగించే అంశమని వ్యాఖ్యానించారు.
ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ఫైనాన్స్ మినిస్టర్ అనౌన్స్ చేసిన బడ్జెట్ చాలామందికి ఉపయోగకరంగా ఉన్నది. ఎక్కడ నెగటివ్ పాయింట్స్ లేవు. కానీ నెగటివ్ పాయింట్స్ ఆలోచిస్తే ఇన్కమ్ ట్యాక్స్లో ఉద్యోగస్తులకి ఏం బెనిఫిట్ రాలేదు. అది ఇప్పుడు అనౌన్స్ చేయలేదు కాబట్టి నెక్స్ట్ బడ్జెట్లో అనౌన్స్ చేస్తారని ఆశాజనకంగా ఉన్నారు. కార్పొరేట్ ట్యాక్స్ కూడా ఏమీ చేంజ్ చేయలేదు. అవి కూడా ముందు ముందు చేంజ్ చేస్తారని చెప్పేసి ఆశాజనకంగా ఉంది. అవి కాకుండా పదకొండు ఎయిమ్స్ కాలేజెస్ వస్తున్నాయి. దానివల్ల డాక్టర్స్ అందరికీ, ప్రజలందరికీ కూడా చాలామందికి ఉపయోగం అవుతుంది. అవి కాకుండా ప్రతి రాష్ట్రంలో మెడికల్ కాలేజెస్ కొత్తగా స్టార్ట్ చేస్తామంటున్నారు. అవి స్టార్ట్ చేయటం వల్ల కూడా డాక్టర్లకు ఉపాధి, నర్సులకు ఉపాధి, ఆయాలకు ఉపాధి చాలా పెరుగుతుంది. దానివల్ల ప్రజలకు కూడా ఆరోగ్య సమస్యలని తొందరగా క్లియర్ చేస్తారు. దానివల్ల కూడా మంచి ఉపయోగాలు ఉంటాయండి.
Uh, so the budget uh, which has been presented today was an interim budget, which is also called as a vote on account. Uh, so generally vote on account, uh, traditionally for about uh, four or five previous vote on accounts, there have been no changes in the tax proposals, and uh, this budget has also followed the convention in not announcing any major tax uh, proposals in this budget. Uh, the budget has uh, been more of a futuristic and directional budget, uh, where the finance minister is uh, giving a direction as to how the things have been planned for making India grow towards the five trillion economy, and also concentrating on uh, zero emission and uh, making India first in terms of bilateral treaty. Uh, they have been talking about right from farmers to uh, aquaculture to blue economy to aviation, uh, road infrastructure, rail infrastructure. So there has been a very comprehensive uh, roadmap which has been laid for the upcoming uh, period.